ఏంటి పగ తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చావా అని చంచలమ్మ అనేసరికి, అవును పగ తీర్చుకోవడానికే వచ్చాను. ఒక కన్న తల్లి తన కొడుకుని కాదని వేరే వాళ్ళకి వేరే వారితో పెళ్ళికి రెడీ అవ్వడానికి కారణం కూడా అయ్యాను. నా భర్తని నా పెళ్ళిని పక్కన పెట్టేసి నీ కొడుకుని పెళ్లి చేసుకుని నీ మీదకి పగ తీర్చుకోవాలనే వచ్చాను అని చెప్పేసి నివేద అయితే అంటూ ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నావు, అసలు ఏం జరిగింది అని చంచలమ్మ అయితే అలా చూసి షాక్ అవుతూ ఉంటుంది. అసలు అంటే నివేదకి పెళ్ళి అయిపోయిందా అని చెప్పేసి అయితే సింధూర షాక్లో అలా ఉండిపోతూ ఉంటుంది. అవును, నేను ఏ కన్న తల్లి చేయని త్యాగాన్ని చేసి మరీ నేను నీ మీద పగ తీర్చుకోవడానికి వచ్చాను. ఈ ఇంటి మొత్తాన్ని నాశనం చేయడానికే వచ్చాను. నీ మీ ఫ్యామిలీ మొత్తం సర్వనాశనం అవుతుంటే చూడడానికే వచ్చాను అని అనేసరికి చంచలమ్మ అయితే షాక్లో అలా ఉండిపోతూ ఉంటుంది. అసలు మా అందరి మీద నీకెందుకు పగ అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. అసలు నివేద పద చాలు, చెప్పింది చాలు, పద వెళ్ళిపోదాం, ఇక వీళ్ళకి అంతా చెప్పాల్సినంత అవసరం లేదు, అయిపోయింది కదా, వీళ్ళకి అన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం లేదు అని అనేసరికి, ఆగు మామయ్య, ఇంతవరకు వచ్చాక ఇక నిజం దాచేదే లేదు అని అనేసరికి, ఏంటా నిజం అని అనేసరికి, నేను నీ మీద పగ మీదకే వచ్చాను, ఈ ఇంటిని నాశనం చేయడానికే వచ్చాను, నీ కారణంగా నేను నష్టపోయాను, నా నష్టాన్ని పోర్చడానికే వచ్చాను అని అనేసరికి చంచలమ్మ షాక్ అవుతూ ఉంటుంది. మేము నీకు ఏ నష్టం చేశాము అని అనేసరికి సింధూర, చంటి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. నా కన్న తండ్రిని చావుకి కారణమయ్యారు, నా కన్న నన్ను అనాథిని చేశారు, అందుకే నేను ఆ పగ మీదే పెరిగాను, మిమ్మల్ని నాశనం చేయడానికి ఇదంతా చేశాను అని చెప్పేసి అనేసరికి షాక్ అవుతూ ఉంటుంది చంచలమ్మ. అసలు నీ కన్న తండ్రి ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. నా కన్న తండ్రి శంకర వరప్రసాద్ అని అనేసరికి, ఏంటి నువ్వు ఆ శంకర వరప్రసాద్ కూతురువా? అంత అంత మంచి అతనికి కూతురు అయి ఉండి కూడా ఇలా చేసావేంటమ్మా అని అనేసరికి, మీ మీద పగతోనే చేశాను, మా నాన్నకి చావుకి కారణమయ్యారు మీరు, అందుకే మీ ఇంటి మొత్తాన్ని నాశనం చేసి నాకు మా నాన్నని దూరం చేశారు కాబట్టి మీ ఫ్యామిలీ మొత్తాన్ని నాశనం చేయాలనుకున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. చూడు చంచలమ్మ, ఈరోజు నేను దోషిగానే వెళ్ళొచ్చు, కానీ కొద్ది రోజులు పోయాక నేను పగ తీర్చుకోవడానికే వస్తాను, నిన్ను మొ నిన్ను నీ ఫ్యామిలీని సర్వనాశనం చేసే తీరుతాను అని చెప్పేసి చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది నివేద. ఇప్పుడు నేను దోషిగా బయటికి వెళ్ళినా సరే తర్వాతకి మాత్రం ఎప్పటికైనా నీ మీ ఇంటికి వచ్చి నీ మీద పగ తీర్చుకుంటాను అని అనేసరికి చంచలమ్మ అలా చూస్తూ ఉంటుంది. పదమామయ్య అని చెప్పేసి నివేద అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. చంచలమ్మ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు నివేద వాళ్ళని.